దాతృత్వ తల్లి "bojjala brundamma" జన్మదిన వేడుకలు.
సంవత్సరాలు కోడలికి వచ్చాను. మళ్ళీ నాకు అభిమానంగా నా బిడ్డలు పండగ చేసుకోవడం ఆలోచిస్తే భగవంతుడి దయ వల్ల అందరినీ కూడా బాగా చేయాలని ఇంకా ఆ గోపాలన్న ఆశయాన్ని అవి నా కొడుకు సుధీర్ బాబు నెరవేరుస్తున్నారు. చాలా చాలా సంతోషం నాకు. ఆ, అందరికీ.
మా అమ్మ బృందమ్మ గారి జన్మదిన సందర్భంగా ఆమెకి ఘనంగా శుభాకాంక్షలు కాళహస్తి ప్రజల తరపున తెలియజేయడం జరిగింది. వారి తనయుడు కూడా వారి తండ్రి గారి బాటలో నడుస్తూ ఈ రోజు కూడా చాలా రివ్యూలు పెట్టుకున్నాడు. కాళహస్తిని ఇంకా ఎంత అభివృద్ధి చెందాలా అనే ఉద్దేశంతోనే ఆయన చాలా కాళహస్తి ప్రజలకు కానీ కాళహస్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే దృక్పథంతో ఉన్నాడు. మరి బృందమ్మ గారికి మా శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థాన దేవ శ్రీకాళహస్తీశ్వర స్వామి మరియు కాణిపాక స్వామి, ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలనేసి మేము కాళహస్తి ప్రజల తరఫున మేమందరం కోరుకుంటున్నాం.
మాతృమూర్తి "bojjala brundamma" గారి జన్మదినం సందర్భంగా ఈరోజు పెళ్లి మండపం వద్ద అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. "bojjala brundamma" గారు అనేక సంస్కరణలకు ఈ రోజు శ్రీకాళహస్తి పట్టణంలో శ్రీకారం చుట్టడం జరిగింది. గతంలో చూసాం, బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు మినిస్టర్ గా ఉండే సందర్భంలో డయాలసిస్ సెంటర్ అయితేమి, అదే విధంగా రోగుల పట్ల రోగుల పట్ల ఎంత ఎంత విధమైనటువంటి ప్రేమ వాత్సల్యం చూపించారో ఈ Srikalahasti నియోజకవర్గ ప్రజలు దగ్గరుండి చూశారు. ఆ రోజు డయాలసిస్ కేంద్రాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత, గణనీయమైనటువంటి చరిత్ర "bojjala brundamma" గారికి దక్కింది. అదే విధంగా ఎక్కడన్నా అనాథలు ఎక్కడన్నా ఉన్నా కానీ వాళ్ళ సార్థక బాధలు తెలుసుకొని వాళ్ళకి తగిన న్యాయం చేసే దిశగా పయనిస్తున్నారు ఈ రోజుకి ఈనాటికి. దీనన్ని గుర్తు పెట్టుకొని అదే పాటలో తల్లికి దక్క తనయుడిగా బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు కూడా ఈ రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అనేక కార్యక్రమాలకి అనేక కార్యక్రమాలకి దోహదపడుతూ తను ఎంతో అభివృద్ధికి పాటుపడుతున్నటువంటి సందర్భం మనం చూసాం. ఇలాంటి పుట్టినరోజులు డెబ్బై మూ డెబ్బై మూడో పుట్టినరోజు బృందమ్మ గారిది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనసా వాచ కర్మణ అంకిత భావంతో కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.